ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికామాతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాశీ క్షేత్రపాలక కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మళ్ళీ మనం మూడో విధం శత్రునాశనం గురించి తెలుసుకుందాం. ఈ తాంత్రిక విధానం పూర్వంలో ఎలా చేసేవారో నేను మీకు వివరిస్తాను. ముందుగా పూర్వీకులు రాజుల చేతుల్లోంచి తప్పించుకుని పారిపోయి దాక్కునే శత్రువుని రాజుగారు పక్కనున్న గురువుల సలహాల మేరకు ఎలా చేయాలి ఏంటన్నది సంభాషించి నిర్ణయం తీసుకొని అతని యొక్క రూపచిత్రం గీయించేవారు. గీయించిన తర్వాత పుట్ట ఎక్కడుందో అక్కడికి వెళ్ళి ఆ పుట్ట దగ్గర నుంచి మట్టి తెప్పించేవారు. తర్వాత ఒక అర కేజీ నవధాన్యాల పిండి తెప్పించేవారు. ఈ రెండు ఆదివారం అమావాస్య రోజు నాడు ఒక పాము కింద తయారు చేసేవారు. తయారు చేసి శత్రువు యొక్క రూపాన్ని ముందుంచి అక్కడ సంపెంగ పువ్వును పెట్టి ధూపదీప నైవేద్యాలు చేసే ఆ ఫోటోకి నాగ పామును తయారు చేసినటువంటి ఆ బొమ్మని తీసుకెళ్ళి ఆ ఫోటో ఎదురుగా పెట్టేవారు. ఆదివారం అమావాస్య రోజు నాడు ఆ పాముకి ప్రాణప్రతిష్ఠ చేసేవారు. చేసి ఆ శత్రువు పేరు చెప్పి ఆ రూపచిత్రం చిబెట్టి ఆ నాగపాముని తీసుకెళ్ళి సంపెంగి తోటలో విడిచిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా గృహానికి చేరుకునేవారు. ఆ యొక్క బొమ్మకి శక్తి ప్రసాదించారు కదా, ఆ విధంగా ఏమయ్యేదంటే ప్రాణప్రతిష్ఠ చేయగానే అది ఒక నాగసర్పం కింద మారి శత్రువు జాడ ఎక్కడ ఉన్నాడో ఏంటో కనిపెట్టి వెంటాడి వేటాడి మరీ కాటు వేసి చంపేది. ఇవన్నీ మహా అద్భుతంగా పూర్వంలో రాజులు చేసే విధానాలు. ఇవన్నీ ఇవన్నీ అంతరించిపోకూడదని చెప్పి నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఇంకా చాలా వీడియోస్ ప్రేమ గురించి కానీ, కోర్టు వ్యవహారాల గురించి కానీ, ఇంట్లో ఆస్తి తగాదాల గురించి కానీ, ఎటువంటి రెమెడీ అయినా సరే తాంత్రిక పద్ధతిలో మీకు ప్రతిదీ నేను తెలియజేస్తాను. ప్రతిదీ ఏ గురువు దగ్గరికి వెళ్ళకుండా మీరే ఇంట్లో ఉండి పూజ చేసుకునే విధానాలన్నీ నేను ముందు ముందు చెప్తాను. మీరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం వేచి చూడండి. మీ కాలభైరవ స్వామి తాంత్రిక విద్యలు ఎలా ఉంటాయో ఇక మీద ముందు ముందు చాలా చాలా మీకు రహస్యాలు నేను చెప్తాను. జై కాలభైరవ.